Praise lord. మన ప్రియుడును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. మరి ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సందేశము, దేవుని వర్తమానము ఏమిటంటే, ఆ, పడిపోయిన బలిపీఠమును తిరిగి కట్టబడుట. ఎలాగ కట్టుకోవటము, పడబోయిన బలిపీఠము అంటే అర్థమేమిటి అనేది మనము ఎంతైనా కానీ చూసుకోవాలి. పడిపోయిన బలిపీఠానికి సాదృశ్యంగా అసలు బలిపీఠము అంటే ఏమిటి అనేది మనము కొంచెము తెలుసుకోవటానికి పరిశుద్ధాత్మని యొక్క సహాయము ద్వారాగా మరి ముందుకు కొనసాగుదాం. మరి ముఖ్యముగా మీ కుటుంబాలకని శాంతి సమాధానమును అనుగ్రహింపబడునుగాక. దేవుని యొక్క సమాధానము మీకు అనుగ్రహించునుగాక. Praise lord. ప్రభునందు దేవుని బిడ్డలారా, దేవుని సంఘమా, ఈ యొక్క సందేశము అంశము దేవుని మాట ఆయన వాక్కు కోసము ఎదురు చూస్తున్న మన యొక్క జీవితాలకి ఒక పోరాటం ఉంది. ఏంటి అంటే, మనము ఆదికాండము పన్నెండో అధ్యాయములో దేవుడైన యెహోవా అబ్రాముని దర్శించి, నేను చూపించిన ఆ దేశమునకు వెళ్ళటానికి సంకోచితమేమి లేకుండా నీ ఇంటి వారిని విడిచి నీ తండ్రి ఇంటి నుండి నేను చూపిస్తున్న ఆ దేశానికి ప్రయాణం చేయమని చెప్పాడు. ఇక్కడ మొదటి మొదటిగా ప్రయాణములోనే ఒక స్థలానికి వచ్చాడు. అది సింధూరు వనము అని స్పష్టంగా, సింధూరు వనము వృక్షము అంటే ఈ యొక్క స్థలానికి ఒక నియమం ఉంది. ఏంటంటే షేకేము. ప్రథప్రథముగా అబ్రహాము అబ్రాముగా ఉన్నప్పుడు, అబ్రహాముగా కాక మునుపు ఇక దేవుడి యొక్క పిలుపు మేరకి ప్రయాణం చేశాడు. ఈ యొక్క ప్రయాణములోనే షేకేము దగ్గరకు వచ్చాడు. ఆ స్థలమందు సింధూర వనము, అక్కడ ప్రథప్రథముగా అబ్రహ అబ్రాము యెహోవా నామం పేరిట ఒక బలిపీఠమును సిద్ధం చేశాడు. మొదటి బలిపీఠము ఎక్కడ నిర్మాణం చేయబడింది అంటే ఆ సింధూరు వనం షేకేములో, ఆ యొక్క స్థలములో మొదటి బలి బలిపీఠము కట్టబడింది అబ్రహాము చేత షేకేములో. మనము రెండో బలిపీఠాన్ని చూసుకున్నట్లయితే ఈ యొక్క బలిపీఠం ఈ యొక్క స్థానం ఆ ఎక్కడయ్యా అంటే బేతేలు. బేతేలు అనగా దేవుని విల్లు అని అర్థం మనకి ఇస్తుంది. బేతేలుకి సాదృశ్యంగా దేవుని విల్లు. ఇక్కడ రెండో బలిపీఠము అబ్రాము కట్టి నూనె పోసి బలిపీఠం మీద మరి ప్రార్థన చేసినట్లుగా అక్కడ ఈ యొక్క రెండో బలిపీఠము ఎక్కడ కట్టబడి ఉంది? బేతేలు. బేతేలు అనగా దేవుని విల్లు. ఇక్కడ మనము కొన్ని డౌట్స్, నాకు కలిగిన కొన్ని డౌట్స్ మీతో పంచుకుంటాను. ఇక్కడ బేతేలు అని చెప్పబడిన ఈ యొక్క స్థలానికి అర్థము దేవుని విల్లు. ఒకసారి దేవుని విల్లు ఏమిటో మనము తెలుసుకోవాలి. మరి పరిశుద్ధాత్మని యొక్క సారథ్యములో నా శాయశక్తుల పంచుకోవటానికి నాకు ఇచ్చిన ఆ నాయన ఆత్మ ప్రత్యక్షత కొలది మీతో నేను పంచుకోవటానికి మరి సిద్ధమై ఉన్నాను. మరి మనందరితో పాటు పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనతో ఉన్నాడు. మరి ఈ మాటల చేత మీ కుటుంబాలకు సమాధానము అనుగ్రహించబడునుగాక. ఇప్పుడు దేవుని విల్లుగా బేతేలుకి సాదృశ్యము దేవుని ఇల్లు అని చెప్పబడి ఉంది. అయితే ఈ ఇల్లు ఏమిటి అని తెలుసుకుందాం. మనకి మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనము, ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనములో మనము దేవునికి ఆలయంగా ఉన్నాము. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేస్తే వాడిని దేవుడు పాడు చెయ్యును. మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరగరా? దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడని మీరు ఎరగరా అని ఈ రెండు పలుమారులుగా ఇక్కడ దేవునికి ఆలయంగా ఉన్నాము. ఇక్కడ బేతేలు అనగా బలిపీఠానికి సాదృశ్యంగా, ఆ బలిపీఠానికి సాదృశ్యంగా ఉన్న బేతేలు రెండో బలిపీఠం కట్టబడి ఉంది. అబ్రహాము బేతేలు అనగా దేవుని ఇల్లు. ఓకే, తర్వాత ఆ ఇల్లు ఎలాగ ఉందో చూసుకోవాలి. అంటే మనకు మొదటి కొరింథీ పత్రిక మూడు పదహారు ఆరు పంతొమ్మిది మనకు సాక్ష్యం ఇచ్చిన ప్రకారముగా మనము దేవునికి ఆలయంగా ఉన్నామన్న సంగతి మరవబోదు మరవబోదు. ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వచ్చింది అని అంటే ఏమీ లేదండి, పడిపోయిన బలిపీఠాలు మళ్ళా తిరిగి కట్టబడాలి. ఇక్కడ బలిపీఠము అనగా అబ్రహాము యెహోవా నామం పేరిట రెండో బలిపీఠముగా అక్కడ కట్టి ప్రార్థించాడు. ఈ బలిపీఠము మన యొక్క జీవితాలకి అనుమానించుకుంటే అనువాదించుకుంటే మన జీవితాలు ఎలాగున్నాయో చూసుకోవాలి. యేసు ప్రభువుని వెరిగిన ఆ కొత్త దినాలలో ఉన్న ఆ ప్రేమ, ఆ అనురాగము, ఆ మమకారము ఇప్పుడు ఉన్నదా? ఉండే కొంది జగ దిగజారిపోయిందా? భక్తి అనేది ఎలాగా ఉన్నదో ఒకసారి పరిశోధన చేసుకోవాలి, పరిశీలించుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ బేతేలు అనగా దేవుని విల్లుగా పోల్చబడి ఉంది. మరి అలాంటప్పుడు ఆ ఇల్లు నివాసము ఎవరు? మనమే అన్నది లేఖనం. మనము దేవునికి ఆలయంగా ఉన్నామని మనకి పరిశుద్ధ గ్రంథము బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. మరి అలాంటప్పుడు ఆ ఇంటిలో కొన్ని మంచి వస్తువులు ఉంటాయి, కొన్ని చెడ్డ వస్తువులు ఉంటాయి. మంచి వస్తువులనేమో ఇంట్లో ఉంచుకుంటాము, మరి చెడ్డ వస్తువులనేమో పక్కన బయట పడేస్తాము. అది ఇంటికి సాదృశ్యంగా ఉన్నది మన యొక్క దేహము ఆలయము. మన ఆలయమే, మన దేహమే ఆలయము దేవునికి. మరి విల్లుగా పిలవబడిన నీ యొక్క హృదయములో దేవునికి నచ్చని ఏమిటి, దేవునికి నచ్చే ఏమిటి తీసి పక్కకి పడేసే బాధ్యత నీ మీదనే ఉన్నదనే సంగతి పరిశుద్ధాత్మ దేవుడు మనకి గుర్తు చేస్తున్న సంగతి. మరి పడిపోయిన నీ యొక్క బలిపీఠము మరలా తిరిగి కట్టబడాలనేదే ఆయన యొక్క ఆశ, పరిశుద్ధాత్మని యొక్క ఆశ. ఆయన వచ్చినదే అందుకు. మనము దినదినము సరిచేయబడాలి, దినదినము నూతన పరచబడాలి, దినదినము ఆయన యొక్క వాక్కు చేత నింపబడాలి. పరిశుద్ధాత్మని యొక్క సారథ్యములో మనము అనేక రకాలుగా సరిదిద్దుకోవాలి, దిద్దుబాటు చేసుకోవాలి. ఎప్పటి వరకు ఈ యొక్క భూమి మీద నుంచి ఈ యాత్ర ముగించే వరకు, ఆయన సన్నిధానానికి చేరేంత వరకు మనము అనుక్షణము దిద్దుబాటు చేసుకుంటూనే ఉండాలి.
ఈ యొక్క రంగుల ప్రపంచములో, ఈ రంగుల లోకములో ఎక్కడోకక్కడ మరి తప్పిపోయే అవకాశం ఉంటది. ఎందుకంటే మనము మనుషులమి, మనము పైన నుంచి వచ్చిన వారిమి కాదు, మనము మానవులమే. ఈ యొక్క లోకాన్ని జయించటానికి మనకి పరిశుద్ధాత్మ దేవుడే సహాయపడతాడు, సహాయం అందిస్తాడు. అయితే మన యొక్క బలిపీఠము మళ్ళా తిరిగి మరి కట్టబట్టడానికి మనము సాయశక్తులా మన వంతు కృషి చేయాలి, పోరాడాలి. పరిశుద్ధాత్మ దేవునికి మరలా మనము ఆయన యొక్క సారథ్యములో మనకు సక్రంగా నడవాలి అంటే ఆయన సావాసాన్ని వేడుకోవాలి. ఒకవేళ దారి తప్పిపోతే, తొలగిపోతే, మన జీవితాన్ని ఆయన చేతులకి అప్పజెప్పుకుంటే ఆయన తన చేతుల్లోకి తీసుకొని పడిపోయిన బలిపీఠమును మరలా కట్టబడినట్లుగా మరలా మన యొక్క జీవితాన్ని, బేతేలు అనగా దేవుని ఇల్లుగా ఉన్న ఈ యొక్క గృహాన్ని మరలా ఆయన సక్కంగా సకరంగా నిర్మాణం చేస్తాడు. ఆయన హస్తాలతో మరలా చెక్కుతాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, మానక ప్రార్థించండి. పడిపోయిన బలిపీఠములను మరలా కట్టబడినట్లుగా ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయో సరి చేసుకుందాం, సరిచూసుకుందాం. నాతో పాటు మీరందరూ కూడా మరి ఆ మోక్షములో ఉండాలని మనందరి పక్షమున పరిశుద్ధాత్మ దేవుడే అనుదినము అనుక్షణం విజ్ఞాపన చేస్తున్నాడు. మనకొక ఆదరణకర్త ఉన్నాడు. ఆయన మన పక్షమున తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభునందు దేవుని బిడ్డలారా, కొద్దో గొప్ప లోపాల చేత సతమతమైపోతున్నారా? అలాగైతే అలాగా సతమతము కాకూడదు. పరిశుద్ధాత్మని యొక్క సారథ్యములోను యేసుక్రీస్తు రక్తము చేత మరలా ఒక్కసారి ఆయన పాదాలని ఆశ్రయిస్తే ఆయన మన మీదకి మరొక్కసారి తన ఆత్మను పంపించి మరలా బ్లెస్సింగ్ చేస్తాడు. అప్పుడు మనము మరలా కట్టబడతాము. ఇక్కడ బేతేలు అనగా ఆ బేతేలు యొక్క ఆ ఊరిలో, ఆ గ్రామంలో, ఆ యొక్క ప్రాంతములో, ఆ స్థలములో రెండో బలిపీఠము అబ్రహాము అబ్రహాము కట్టాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇకనైనా మీ యొక్క బలిపీఠములు అనగా పడిపోయిన మీ యొక్క ఆలయములను తిరిగి పునర్నిర్మాణం జరగాలని, మీరు ఒకవేళ దారి తప్పిపోతే మరలా ఆయన యొక్క కనుసైకుల్లోకి, ఆయన యొక్క హస్తాలలోకి మీ జీవితాలను అప్పజెప్పుకోవాలని నా ప్రగాఢ విశ్వాసము, నా ప్రగాఢ ఆశ. ఖచ్చితంగా మీరు మారతారని, సరిదిద్దుకుంటారని ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ప్రభువు మన హృదయములో ఈ నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్, ఆమేన్.